అంతర్జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ప్రపంచ యువత అంటే స్థానిక యువత అంతా కలిసి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని దానిని సాధించడానికి యువతకు దిశానిర్దేశం కల్పించడానికి ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసింది. సమాజ ఆధారిత వాస్తవాలలోకి అనువదించడంలో యువత యొక్క ప్రత్యేక పాత్రను హైలైట్ చేస్తోంది. ప్రపంచ దేశాలలో అన్నిటికన్నా భారతదేశంలోనే యువత ఎక్కువగా ఉండటం ఈ దేశానికి గర్వకారణం. అయితే వారిని వినియోగించుకుని దేశాన్ని ప్రగతి పథంలోకి సంధించిన శస్త్రాల్లాగా వదలవలసిన బాధ్యత పూర్తిగా ప్రభుత్వాలపై ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన ఈ ప్రతిపాదన ఇరవై ఇరవై నాలుగులో ఐక్యరాజ్య సమితిచే ఆమోదించబడింది. దీన్నే ప్రపంచ దేశాల యువజన శాఖ మంత్రులచే ఈ ప్రతిపాదన చేయబడింది. ప్రపంచ దేశాలన్నీ ప్రతిపాదనలతో సరిపెట్టుకోకుండా ఆచరణాత్మకంగా రూపొందించాలని ఆశిద్దాం. లేకపోతే యువత మత్తుకు బానిసలై చెడు అలవాట్ల వైపు లేదా విధ్వంసకర శక్తుల వైపు ఆకర్షితులై నిర్వీర్యం అయిపోయే అవకాశం అవకాశాలు ఏర్పడతాయి. దేశ అభివృద్ధి కుంటుపడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని ఆ దిశగా చర్యలు చేపట్టాలి. అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా మరోసారి ఈ దేశ యువతకు శుభాకాంక్షలు. లోకా సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.